హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు 25,000 కోట్ల డిఏ PRC అరియర్స్పై చర్చ, ముఖ్యమంత్రి సానుకూలం. పెన్షనర్లకు ఏదైతే తగ్గించబడిందో అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ 3% పునరుద్ధరణ, దీనికి సంబంధించిన పూర్తి తాజా సమాచారాన్ని వీడియోలో తెలుసుకుందాము. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నవారు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. పెన్షనర్ల సమస్యలపై సీఎం చంద్రబాబు సానుకూల స్పందన, త్వరలోనే కీలక నిర్ణయాలు విడుదల. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పెన్షనర్ల సమస్యలపై ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సానుకూలంగా స్పందించారని ఆల్ ఇండియా పెన్షనర్స్ అసోసియేషన్ అధ్యక్షుడు పూర్ణచంద్రరావు తెలిపారు. బుధవారం అమరావతి సచివాలయంలో జరిగిన సమావేశంలో ఆయన మీడియాతో అయితే మాట్లాడారు. పెన్షనర్ల సమస్యలపై సీఎంతో సమావేశం. ఈ మేరకు పెన్షనర్ల సమస్యలను ముఖ్యమంత్రి గారికి వినిపించేందుకు, వివరించేందుకు పెన్షనర్స్ సంఘం ప్రతినిధులు చంద్రబాబు నాయుడు గారిని కలిసి చర్చించారు. ముఖ్యంగా డిఏ బకాయిల చెల్లింపులు, అలాగే పెన్షనర్లకు 3% తగ్గించినటువంటి అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ పునరుద్ధరణ, ఉద్యోగ ఉపాధ్యాయుల 25,000 కోట్ల పెండింగ్ బకాయిల చెల్లింపులు, పెన్షనర్ల సంక్షేమ నిధి ఏర్పాటు గురించి అయితే కీలకంగా చర్చించడం అయితే జరిగిందనమాట. ఇటువంటి కీలక అంశాలపై సీఎం సానుకూలంగానే స్పందించారని పూర్ణచంద్రరావు తెలిపారు. ఏదైతే 3% పెన్షన్ కోత రద్దుకు హామీ అండి. సో గత ప్రభుత్వం అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్లో 3% కోత విధించింది అని మనకు తెలిసిందే. సో 10%ని 7%, 15%ని 12%గా తగ్గించడం తెలిసిందే. ఈ నిర్ణయాన్ని తక్షణమే రద్దు చేస్తామని సీఎం చంద్రబాబు హామీ ఇచ్చారు. పెన్షనర్లకు సుదీర్ఘంగా ఎదురుచూస్తున్న డిఏ బకాయిలను దశల వారీగా చెల్లిస్తామని తెలిపారు. 25,000 కోట్ల ఉద్యోగుల బకాయిల చెల్లింపుల ప్రాధాన్యత ప్రస్తుత ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్లకు బకాయిలుగా ఉన్నటువంటి 25,000 కోట్ల పెండింగ్ బకాయిలను చెల్లించాల్సిన బాధ్యత ప్రభుత్వంపై ఉంది. రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని దృష్టిలో ఉంచుకొని మొత్తాన్ని విడతల వారీగా అయితే చెల్లించే అంశాన్ని ప్రభుత్వం పరిశీలిస్తోంది. మరియు సీఎం చంద్రబాబు గారు మాట్లాడుతూ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి తీవ్రంగా ఉందని, రోడ్లకు కూడా నిధులు కేటాయించలేని పరిస్థితి నెలకొందని పేర్కొన్నారు. పెన్షనర్ల సంక్షేమానికి ప్రత్యేక నిధి ఏర్పాటు ప్రతిపాదన. పెన్షనర్ల భవిష్యత్తును దృష్టిలో ఉంచుకుని ప్రత్యేక నిధి ఏర్పాటు చేయాలని సీఎంను కోరామని పూర్ణచంద్రరావు తెలిపారు. ప్రభుత్వం కూడా దీనిపై సానుకూలంగా స్పందించి త్వరలోనే నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. ప్రభుత్వ పాఠశాలలకు ఉచిత విద్యుత్, ఉపాధ్యాయులకు హెల్త్ కార్డులు, ప్రభుత్వ పాఠశాలలకు ఉచిత కరెంట్ అందించేందుకు జీవో విడుదల చేయడాన్ని పెన్షనర్లు హర్షించారు. ప్రభుత్వం కార్పొరేట్ హాస్పిటల్స్లో వైద్యం పొందేందుకు ఉపాధ్యాయులకు హెల్త్ కార్డులు లేవని, వీటిని త్వరగా మంజూరు చేయాలని అయితే కోరారు. ఇక తెలంగాణలో హెల్త్ కార్డుల అనుమతి. తెలంగాణ రాష్ట్రంలో కూడా ఆసుపత్రులలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు హెల్త్ కార్డులు అనుమతిని కల్పించేందుకు ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని కూడా తెలిపారు. సో ఇది పెన్షనర్లకు ఉపయోగపడుతుంది. ఎందుకంటే హైదరాబాద్ లాంటి నగరాల్లో కూడా ఈ మేరకు ఈహెచ్ఎస్ కార్డుతో అయితే వైద్య సదుపాయం తీసుకునే అవకాశం అయితే ఉంటూ పోతుంది. ఇక డిఏ పిఆర్సీలపై ఉద్యోగ సంఘాల ఒత్తిడి. పీఆర్సీ, డిఏ చెల్లింపులపై ఉద్యోగ సంఘాలు ఒత్తిడి పెంచుతున్నాయని పూర్ణచంద్రరావు తెలిపారు. ప్రభుత్వం ఉద్యోగుల సంక్షేమానికి అనుగుణంగా చర్యలు తీసుకుంటుందని అయితే ఆశాభావం వ్యక్తం చేశారు. సీఎం సానుకూల స్పందన, పెన్షనర్లు, ఉద్యోగులకు భారీ ఊరట. పెన్షనర్ల సమస్యలపై సీఎం చంద్రబాబు సానుకూలంగా స్పందించడంతో త్వరలోనే పెన్షన్లను, డిఏ చెల్లింపులపై ప్రభుత్వ నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. ఉద్యోగులు, పెన్షనర్లు తమ బకాయిలు త్వరలోనే విడుదల అవుతాయని అయితే ఆశిస్తున్నారు. మొత్తం మీద పెన్షన్లు సమస్యలపై ముఖ్యమంత్రి స్పందన సానుకూలంగా ఉండటంతో రాబోయే రోజుల్లో పెన్షనర్లకు మరింత ఉపశమనం లభించే అవకాశం ఉంది.